గోదావరిఖనిశ్రీ కోదండ రామాలయంలో మంగళవారం ముక్కోటి ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధి పనులను భక్తులకు తెలియజేశారు. ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు దేవుని దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని ఆమె అన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ గట్ల రమేష్ ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యతను వివరించారు. అర్చకులు ఏకాదశి వ్రత మహత్యాన్ని భక్తులకు వివరించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. భక్తుల సౌకర్యార్థం ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
స్వామి స్వామి పట్టుకోండి పట్టుకోండి. అరే ఫ్లాష్ వస్తుంది స్వామి, ఏ ఫ్లాష్ వస్తుంది బాస్.
ద్వారం నుంచి వెళ్తే మన మనం మనం చేసిన పాపాలు అన్ని తొలగిపోయి ప్రతి ఒక్కరికి మోక్షము కలుగుతుందని పెద్ద తల్లిదండ్రులు చెప్పంగిన్న తర్వాత మధుసూదనాచార్య గారు, మా వెంకన్న కూడా నాకు ఇందాక చెప్తా ఉండే, ఈ రోజు ఎంతో ఆస్పిషియస్ డే, ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. రోజు నేను ఆ దేవాది దేవుణ్ణి ఈ రోజు మన అర్చకులు లేకపోతే ఏది లేదు, వాళ్ళ ద్వారా ఎంతో చక్కగా ఎంతో రంగరంగ వైభవంగా ఈరోజు ఆ దేవుణ్ణి ఎంతో బాగా అలంకరించి ప్రతీది దీప ధూప అన్ని పద్ధతులు వేద పద్ధతులతోని ఆ తిరుపావై చదువుతుంటే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తా ఉంది. అసలు ఆ దేవుడు ఎంత మా మీద ఎంత కరుణ చేసి రాజ్ ఠాకూర్ గారిని యావత్ రామగుండం బ్లెస్ చేసి ఆ దేవుడు కరుణతోని ఎంతో మెజారిటీతోని ఆయనని గెలిపించుకొని ఆయనని ఈ ఊరికి ఎమ్మెల్యేగా మీ అందరూ ఆశీర్వాదంతోని వీళ్ళ ఆశీర్వాదంతో ఆ దేవాది దేవుడు ఆశీర్వాదంతో ఎ- ఎట్లయితే చేసిండో ఆయన అదే బాటలో ఎప్పుడు చూడు నిత్యం కష్టపడుతూ ముందుకెళ్తా ఉన్నాడు. ఈ రోజు ఆయన ఉట్టి మన ప్రజల సంతోషం సుఖమే ఆయన జయంగా ఆయన పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాడు. ఆయనకి ఆ దేవుడు శక్తి ఇయ్యాలి. దుష్ట శక్తుల నుంచి ఆయనని ఒక కవచం లాగా ఆ దేవాది దేవుడే చుట్టూ ఉండి కాపాడ కాపాడాలని నేను కోరుతూ, ఎవ్వరు ఏమైనా మీ.